హాయ్ అండి. ఇప్పుడు మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి 125 గజాల North facing independent house అండి. ఈ హౌస్ అనేది indrisamలో ఉంది. Indrisam మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో, మన మెయిన్ రోడ్ నుంచి 100 మీటర్ల దూరంలో ఉంటుందండి హౌస్ అనేది. North facing only ground floor double bedroom అయితే కట్టున్నామండి హౌస్ అనేది. ఇదంతా పార్కింగ్ Area అండి. ఇది మన పార్కింగ్ Area టైల్స్ అయితే ఇచ్చున్నాము, చూడొచ్చండి. సంపు ప్లస్ బోర్ కూడా ఉంటుందండి హౌస్కి అనేది. ఇది మెయిన్ గుమ్మం. మెయిన్ ఎంట్రన్స్ అనేది నార్త్కి ఉంటుంది, ఈస్ట్కి ఒక డోర్ ఉంటుంది. ఇదంతా హాల్ అండి. హాల్లో చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ కానీ మార్బుల్స్ అయితే ఇచ్చున్నామండి. ఇది children's bedroom. Children's bedroom size అనేది 9 by 12 అలాగ వస్తుందండి. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఒకటి కామన్ టాయిలెట్ కూడా ఇచ్చున్నామండి. మన హాల్ అనేది కామన్ టాయిలెట్ ఉంటుంది. వేస్ట్ సామాన్ అంతా పెట్టుకోవడానికి కూడా రూఫ్ కూడా ఇచ్చున్నామండి. ఇది వచ్చేసరికి master bedroom. Master bedroom size వచ్చేసరికి 9 by 14 అలా ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఆల్మోస్ట్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యి వచ్చిందండి. మ్యాక్సిమం ఒక 10 డేస్లో అయితే పూర్తిగా కంప్లీట్ అవుతుంది. ఎవరైనా రెడీ టు మూవ్ హౌస్ చూసేవాళ్ళు, తక్కువ బడ్జెట్లో ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. 82 lakhs అయితే మేము కోట్ చేస్తున్నామండి ఈ హౌస్కి అనేది. negotiable ప్రైస్ ఉంటుంది. మన మెయిన్ రోడ్ indrisam మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి హౌస్ అనేది. చూసుకోవచ్చు ఒకసారి. క్వాలిటీ కూడా చాలా క్వాలిటీతో అయితే కట్టున్నామండి హౌస్ అనేది. ఇలా ఓపెన్ కిచెన్ అయితే వచ్చిందండి ఈ హౌస్కి. మీకు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. రెడీ అయిపోయింది ఆల్మోస్ట్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యి వచ్చిందండి. ఒక 10% ఉంటుంది. 10 డేస్లో 1 వీక్లో అలాగా వర్క్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోతుందండి. పటాన్చెరు మెయిన్ మన బస్ స్టాప్కి వచ్చేసి 3.5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్కి 2.5 ఉంటుందండి.